నమస్కారం అండి. మన ఏలూరు సబ్ డివిజన్, తర్వాత ఏలూరు వన్ టౌన్ పోలీసు, మన పెద్దపాడు, ఆ, మన గణపవరం సిఐ అందరూ కలిసి ఒక గుడ్ వర్క్ చేసి ఆ, రీసెంట్గా మన ఏలూరు వన్ టౌన్ లిమిట్స్లో జరిగిన చైన్ స్నాచింగ్ ముద్దాయిని గుర్తించి ఆ ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది. అదే పీరియడ్లో ఇంకొక కొన్ని ముగ్గురు వ్యక్తులు ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది వేరే ప్రాపర్టీ అఫెన్సెస్లో. వీళ్ళు కూడా మన పెదపాడు లిమిట్స్లో ఒక మూడు నాలుగు కేసులు, తర్వాత నూజివీడు ఏరియాలో కూడా వీళ్ళు వేరియస్ హౌస్ బ్రేకింగ్ దొంగతనాల్లో ముద్దాయిలుగా ఉన్నారు. వీళ్ళ దగ్గర నుంచి ఈ చైన్ స్నాచింగ్ అన్ని, తర్వాత ఈ పాత దొంగతనాలు అన్నీ కలిపి ఒక మనం ఒక నూట పదహైదు గ్రాముల బంగారము, ఒక నాలుగు కిలోల ఏడు వందల యాభై ఆరు గ్రాముల వెండి కూడా సీజ్ చేయడం జరిగింది. వీటన్నిటి విలువ పదమూడు లక్షల ఇరవై ఎనిమిది వేల వరకు ఉంటుంది. దీని ద్వారా కూడా నేను మన పోలీస్ సిబ్బందిని అభినందించాలని మీడియా ముఖంగా నేను కోరుతున్నాను. చాలా హార్డ్ వర్క్ చేసి పాత కేసులు కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ ముద్దాయిలకు కూడా త్వరలోనే కఠిన శిక్ష పడేటట్లు కోర్టులో కూడా ట్రయల్ మానిటరింగ్ చేసుకుంటూ వీళ్ళు తర్వాత మళ్ళీ ఈ నేరాలకి పాల్పడకుండా ఉండే చర్యలు తీసుకుంటామని చెప్పి ఆ, తెలియచేస్తున్నాము. నెక్స్ట్ ఏదైనా మన హౌస్ బ్రేకింగ్ టైంలో కూడా చాలా వరకు సీసీటీవీ కెమెరాస్ ఏ ఏ ఇళ్లలో అయితే మీరు ఇన్స్టాల్ చేసుకుంటారు, ఏ ఏ ఇళ్లలో మీరు ఒకవేళ లాంగ్ టర్మ్ ఊర్లకు వెళ్ళిపోతున్నప్పుడు ఒకసారి పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ, మీ మహిళా పోలీసు లాంటి వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ చేస్తే, మా పోలీస్ కంట్రోల్ రూమ్కి చెప్పినా కూడా మీ ఇంటికి ఎక్కువ భద్రత ఉంటుంది. అది కాకుండా సీసీటీవీ కెమెరాలు అనేవి విరివిగా ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటున్నాము. అండ్ ఎల్హెచ్ఎంఎస్ అని కూడా మన దగ్గర ఒక సౌకర్యం ఉంది. మీ మీరు ఎక్కడైనా లాంగ్ టైం, కొంతమంది ముసలి వాళ్ళు వాళ్ళ పేరెంట్ వాళ్ళ పిల్లలని చూడడానికి అమెరికా అట్లాంటి ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. ఆరు నెలలు ఏడు నెలలు వదిలేసి ఉంటారు ఇల్లు. అట్లాంటి వాళ్ళు కూడా సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం ఒకటి. మీ ఏదైనా లాగిన్ లింక్ అట్లాంటివి మా పోలీస్ కంట్రోల్ రూమ్కి ఇస్తే అది కూడా మానిటరింగ్ చేయడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నాము. కొన్ని పైలట్ ప్రాజెక్ట్స్ కూడా ఈ సీసీటీవీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటి ఎలా చేయొచ్చు, మీరు సీసీటీవీ కొనొచ్చు, ఆ కొన్నవి మాకు లాగిన్ అడ్రస్లు అట్లాంటివి మీరు వెళ్ళినప్పుడు ఇస్తే దాన్ని మా కంట్రోల్ రూమ్ నుంచి ఎలా మానిటర్ చేయాలి అని చెప్పి ఎయిర్టెల్ కానీ కొన్ని వ్యవస్థలు వస్తున్నాయి, వాళ్ళతో కూడా మాట్లాడడం జరుగుతుంది. త్వరలోనే అది కూడా అనౌన్స్ చేస్తాము. ఎవరికైనా ఈ సీసీటీవీ కెమెరాలు పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే పబ్లిక్కి దయచేసి మా కంట్రోల్ రూమ్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. డైల్ హండ్రెడ్కి కావచ్చు, వన్ వన్ టూకి కావచ్చు, ఆ ఇన్ఫర్మేషన్ మేము నోట్ చేసుకుంటాము. మీ రిక్వెస్ట్ని బట్టి ఎన్ని సీసీటీవీ కెమెరాలు పెట్టుకోవాలి అన్న దాంట్లో మా పోలీస్.